ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా చలిగల్ గ్రామంలో గణేష్ నవరాత్రులు సందర్భంగా రామ్ సేన యూత్ ఆధ్వర్యంలో ఏడవ రోజున గణేష్ మండపం వద్ద పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
మన జగిత్యాల జిల్లా జగిత్యాల జిల్లాలోని ఉన్నటువంటి చలిగల్ గ్రామము బోయవాడలో ఉన్నటువంటి శ్రీ సిద్ధి వినాయక స్వామి యొక్క విగ్రహం ఇది. ఈ యొక్క బోయవాడలో ఉన్నటువంటి అందరూ కాలనీవాసులు అందరూ కూడా కలిసికట్టుగా ఉండి స్వామివారికి నవరాత్రోత్సవాలు మంచిగా రంగరంగ వైభవంగా చేస్తున్నారు. వీరు స్వామివారికి సకల ధూపదీప నైవేద్యాలు అన్ని రకములుగా భక్తి శ్రద్ధలతో వాళ్ళు ఇస్తున్నారు. ఈ యొక్క ఈ టీవీ వాళ్ళు, మన వాళ్ళు ఏఎస్ఎన్ ఛానల్ వాళ్ళు మీరు ఈరోజు వచ్చి ఈ యొక్క బోయవాడకు వచ్చి వీళ్ళ యొక్క పూజను వీడియో తీసుకొని వీరు యొక్క ఫోటోలు కూడా తీసుకున్నందుకు ఈ ASN twenty four TV వారికి ఈ యొక్క మన
రామ్
రామ్ సేన రామ్ సేన యొక్క యూత్ పిల్లల యొక్క వాళ్ళు వాళ్ళ యొక్క కృతజ్ఞతలు వాళ్ళు చెబుతున్నారు. ఈ యొక్క ఏఎస్ఎన్ ఛానల్ వారికి వీళ్ళందరూ కూడా చాలా రుణపడి ఉన్నారు. మీరు వచ్చి వీళ్ళ యొక్క విగ్రహాన్ని ఫోటో తీసుకొని పేపర్లో ఇస్తున్నందుకు వారందరి తరపున మీకు హృదయపూర్వక నమస్కారములు చెప్తున్నాము.
బోయవాడ అని చెప్పి
బోయవాడ రామసేన ఊతు చలిగాలు అందరూ పెట్టుకుంటున్నారు. అందరు కలగలిపి గ్రామం అంతా అందరం కలిసి ఉన్నాం, పెట్టుకుంటున్నాం గణపతి ఇరవై బట్టి. మీరు సహకరించి మాకు కొంత చూడాల.